వానాకాలం వచ్చేసింది, మళ్లీ వరద భయం మొదలైంది. గలగల గోదావరి పారుతుంది అంటే చాలు వాళ్ల గుండెల్లో దడ పుడుతోంది. గోదావరి పరివాహక ప్రాంత వాసులు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వస్తోంది. అటు పోలవరం ప్రాజెక్టు పనులు వేగవంతమవడంతో భద్రాచలం చుట్టూ వరద ముప్పు పొంచి ఉంది. కాపాడుతాయనుకున్న అరవై ఐదు కిలోమీటర్ల కరకట్టల నిర్మాణం ఊసేలేదు. జులై ఆగస్టు నెలల పేరెత్తితే జనం వణికిపోతున్నారు. ఎందుకిలా భారీ వరదలొస్తే మళ్లీ ముంపు ముప్పు తప్పదా?
భద్రాచలానికి మళ్లీ వరద ముప్పు ఉందా? కరకట్టల నిర్మాణం ఎప్పుడు జరుగుతోంది? తూతూ మంత్రం కరకట్టల నిర్మాణంతో ఒరిగేదేమిటి? మునిగిపోతున్న ఆ రెండు మండలాల పరిస్థితేంటి? అరవై ఐదు కిలోమీటర్ల కరకట్టల నిర్మాణంపై ఊసేది? కాంగ్రెస్ సర్కార్ హయాంలోనైనా కరకట్టల నిర్మాణం జరుగుతుందా? కాంక్రీట్ కరకట్ట వస్తేనే శాశ్వత పరిష్కారం వస్తుందా? జూలై ఆగస్టు నెలలు వచ్చాయంటే గోదావరి ఉప్పొంగుతుంది. ఎగువ నుంచి వచ్చే వరదకు లెక్కంతా భద్రాచలం దగ్గరే ఉంటుంది. వరద ప్రవాహం డేంజర్ లెవెల్ స్థాయికి చేరుతుంది. అటు ఏటూరు నాగారం దగ్గర నుంచి ఇటు ఆంధ్రప్రదేశ్లోని కూనవరం వరకు గోదావరి పరివాహక ప్రాంతం వరదల సమయంలో ఆందోళనకరంగా ఉంటుంది. ఎప్పుడూ ప్రాణ నష్టం పెద్దగా ఉండదు, కానీ ముప్పు మాత్రం ఎక్కువే. కొన్నాళ్ల నుంచి మూడో ప్రమాద హెచ్చరిక వచ్చినప్పటికీ ప్రమాదాలు పెద్దగా రాలేదు. ఇప్పుడు మాత్రం మూడో ప్రమాద హెచ్చరిక వచ్చిందంటే చాలు ఇక్కడి జనం గుండెల్లో దడ మొదలవుతుంది. నిన్న మొన్నటి వరకు భద్రాచలం, ఇటు అశ్వాపురం, బూర్గంపహాడ్ మండలాలకు ఎటువంటి ప్రమాదం పొంచిలేదు. కానీ ఇప్పుడు పోలవరం ప్రాజెక్టుతో ఆ మండలాలు సైతం కలవరపడుతున్నాయి. దీంతో గోదావరికి వరద వస్తుందంటే చాలు వణికిపోతున్నారు. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన వరదలు గోదావరి పరివాహక ప్రాంతవాసుల్ని నిద్ర లేకుండా చేశాయి. మళ్లీ అటువంటి వరదలు వస్తాయేమోనన్న భయం వెంటాడుతుంది. ఎగువన ప్రాజెక్టుల నిర్మాణంతో వాటి నుంచి ఒక్కసారిగా గోదావరి వరద నీటిని వదులుతున్నారు. అదే సమయంలో దిగువన ఉన్న పోలవరం ప్రాజెక్టు వల్ల కూడా నీళ్లు వెనకకు తన్నుతున్నాయి. దీంతో ఈ వరద ప్రభావం అంతా తెలంగాణ జిల్లాలోని భద్రాచలం పట్టణం, బూర్గంపహాడ్, అశ్వాపురం మండలాల మీద పడుతుంది. అప్పుడు వచ్చిన వరదల నేపథ్యంలో శాశ్వత కరకట్టల నిర్మాణం చేపడతామని నేతలు చెప్పారు. అవి ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. అప్పటి kcr ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు ఒక్కటి నెరవేరలేదు. గతంలో రెండు వేల సంవత్సరంలో ఆనాడు chandrababu సీఎంగా ఉన్నప్పుడు తుమ్మల నాగేశ్వరరావు మంత్రిగా పనిచేస్తుండగా భద్రాచలం పట్టణంలోకి వరద రాకుండా కరకట్టల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. పద్నాలుగు కిలోమీటర్ల మేరకు కరకట్టల నిర్మాణం చేపట్టారు. ఈ కరకట్టలు కట్టిన తర్వాతనే భద్రాచలం పట్టణంలో మూడంతస్తుల భవనాలు వెలిశాయి. అంతకు ముందన్ని చిన్న చిన్న ఇల్లులు ఉండేవి. కరకట్టల తర్వాత భద్రాచలం పట్టణంలో వరద రాలేదు. దీంతో జనాభా భారీగా పెరిగింది. ఇప్పుడు లక్ష జనాభా వరకు వచ్చింది. అయితే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం వల్ల భద్రాచలం పట్టణానికి వరద ముప్పు ఉంటుందని కరకట్టల నిర్మాణం పొడవు పెంచారు. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజనతో అది అటకెక్కింది. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన వరదతో పెండింగ్లో ఉన్న భద్రాచలం శివార్లోని ఏడు వందల మీటర్ల కరకట్ట పనులు ఇటీవల ప్రారంభమయ్యాయి. గత ప్రభుత్వం చివర్లో ఈ పనులను ప్రారంభించింది. ఇప్పుడు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రత్యేక చొరవతో పనులు వేగంగా సాగుతున్నాయి. ఏడు వందల మీటర్ల కరకట్ట నిర్మాణ పనులు ముప్పై ఎనిమిది కోట్ల అంచనా విలువతో చేపట్టి పనుల వేగం పెంచారు.
భద్రాచలం ఇప్పుడు ఒక ద్వీపకల్పంగా చెప్పవచ్చు. చుట్టూ తెలంగాణ ప్రాంతం ఉంటే మరోవైపున ఆంధ్ర ప్రాంతం, ఒరిస్సా రాష్ట్ర సరిహద్దు ఉంది. అయితే అదే సందర్భంలో భద్రాచలాన్ని చుట్టూ గోదావరి ప్రవహిస్తుంది. ఈ గోదావరి భద్రాచలానికి ప్రమాదకరంగా తయారైంది. అయితే మొదటి నుంచి భద్రాచలానికి సంబంధించి పట్టణంలో గోదావరి వరదలు వచ్చినప్పుడల్లా ఒక ప్రమాదకరంగా వరద నీరంతా కూడా వస్తున్న పరిస్థితి. భద్రాచలం పట్టణంలోకి వరద వస్తున్న పరిస్థితి. రెండు వేల సంవత్సరంలో ఆనాడు మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు మనం చూస్తున్న ఈ కరకట్టని నిర్మాణం చేపట్టారు. అప్పటి నుంచి భద్రాచలం, అప్పటి వరకు భద్రాచలంలో రెండు అంతస్తుల భవనం కూడా లేని పరిస్థితి. కానీ అప్పటి నుంచి భద్రాచలంలో మూడంతస్తుల భవనాలు, పట్టణం బాగా అభివృద్ధి చెందింది. ఇరవై వేల జనాభా నుంచి దాదాపుగా ఇప్పుడు లక్ష జనాభాకి వచ్చింది. అయితే ఈ కరకట్ట కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు పద్నాలుగు కిలోమీటర్ల మేరకు కరకట్ట నిర్మించాలని ప్రతిపాదన చేసినప్పటికీ ఆ తర్వాత కేవలం ఒక ఏడు వందల మీటర్ల కరకట్ట నిలిచిపోయిన పరిస్థితి ఏర్పడింది. ఆ నిలిచిపోయినది కూడా ఎన్నికల ముందు ఈ కరకట్ట నిర్మాణానికి అంటే రెండు వేల ఇరవై రెండులో వచ్చిన అత్యంత ప్రమాదకరంగా గోదావరి రావడంతో భద్రాచలం పట్టణం మునిగిపోతుందో అన్న ఆందోళన కూడా ఏర్పడింది. ఆ ఆ పరిస్థితుల్లో ఈ ఏడు వందల మీటర్ల కరక పెండింగ్లో ఉన్న ఈ కరకట్ట నిర్మాణానికి ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఈ నేపథ్యంలో ఈ కరకట్ట ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతో ఈ ఈ ఏడు వందల మీటర్ల కరకట్ట నిర్మాణం సాగుతుంది. ఇది ఎనిమిది అడుగులకు పైగా రావాల్సిన కరకట్ట ఎత్తు కేవలం ఇప్పటి వరకు ఐదు అడుగులు మాత్రం పూర్తయింది. ఇంకా పూర్తి కావాల్సింది. అదే సందర్భంలో ఒక బ్రిడ్జి కూడా నిర్మాణం చేపట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఛత్తీస్గఢ్ వరంగల్ రోడ్లో ఉన్న ప్రధానమైన జాతీయ రహదారి మీద ఒక బ్రిడ్జి నిర్మాణం చేపట్టాల్సి ఉంది. దీనికి సంబంధించి ఇది పెండింగ్లో ఉన్న పరిస్థితి. ఇప్పుడైతే తాత్కాలికంగా అయితే కరకట్ట నిర్మాణం కొనసాగుతుంది. ఈ కరకట్ట నిర్మాణం సాగినందువల్ల భద్రాచలానికి పూర్తి స్థాయిలో రక్షణ ఏర్పడుతుందనేది అనుమానాలే. ఎందుకంటే కాకపోతే ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో వచ్చిన డెబ్బై మూడు పాయింట్ మూడు అడుగుల మేరకు గోదావరి వరద వచ్చిన సందర్భంలో ఆ వరదంతా కూడా ఇప్పుడు మనం చూస్తున్న ప్రాంతం నుంచి భద్రాచలాన్ని పట్టణాన్ని ముంచేసిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఇది ఒక్కటి ఇక్కడ కొంతమేరకు నిర్మాణం చేపడితే కొంతమేరకు భద్రాచలం పట్టణానికి వరద ముంపు నుంచి కాపాడొచ్చని భావిస్తున్నారు. కానీ ఇది పూర్తి స్థాయిలో ఇది ఒక కాంక్రీట్ స్థాయిలో కరకట్ట కట్టాల్సి ఉంది. కానీ తాత్కాలికంగానే ఈ కరకట్ట నిర్మాణం జరుగుతుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ కరకట్ట నిర్మాణాన్ని శరవేగంగా సాగే విధంగా కృషి చేస్తున్న పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలో కరకట్ట నిర్మాణం అయితే జరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మొత్తం మీద ఈ కరకట్ట నిర్మాణం కొంతమేరకు భద్రాచలం పట్టణాన్ని పట్టణాన్ని రక్షిస్తుందని భావిస్తున్నారు. అయితే ఇక్కడ మాత్రం కాంక్రీట్ కరకట్ట వస్తేనే భద్రాచలానికి శాశ్వత పరిష్కార మార్గం లభిస్తుందని ఇక్కడ వాళ్ళు భావిస్తున్నారు.
కరకట్టల విషయంలో ఎందుకింత నిర్లక్ష్యం? గత ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ గాలికైపోయాయా? కాంగ్రెస్ ప్రభుత్వమైనా కరకట్టల్ని వేగంగా నిర్మించి భద్రాద్రిని ముంపు ముప్పుని కాపాడుతుందా? అరవై ఐదు కిలోమీటర్ల కరకట్టల నిర్మాణం ప్రతిపాదనలకే పరిమితమైందా? రెండు వేల ఇరవై రెండులో లాగా గోదావరి మహోగ్ర రూపం దాలిస్తే పరిస్థితి ఏంటి?
దశాబ్ద కాలంగా మిగులు కరకట్ట పనులు చేపట్టాల్సి ఉన్నా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందని ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు జులై పదహారున డెబ్బై ఒకటి పాయింట్ మూడు అడుగుల నీటి మట్టంలో గోదావరి మహోగ్ర రూపం దాల్చింది. దీంతో భద్రాచలం పట్టణంలోని శివారు కాలనీలన్నీ నీట మునిగాయి. దీంతో భద్రాద్రివాసులు భయాందోళన చెందారు. ఈ క్రమంలో తమను ముంపు నుంచి రక్షణ కల్పించేందుకు కరకట్ట మిగులు పనులను చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలోనే విజయవాడ జగదల్పూర్ జాతీయ రహదారి పెండింగ్ కరకట్ట నిర్మాణం సాగుతోంది. రెండు వేల ఇరవై రెండు జులై మహోగ్ర గోదావరి వరదల సమయంలో కేవలం కరకట్ట లేని ప్రాంతంతో పాటు కరకట్టలో ఉన్న స్లూయిస్ లీకుల కారణంగానే ఆ పరిసరాలు ఇళ్లు మునిగాయి. కరకట్టే లేకపోతే భద్రాచలం మూడంతులు జలమయమయ్యే పరిస్థితి ఉండేది. భద్రాచలానికి కరకట్టలేని సమయంలో యాభై అడుగుల మేర గోదావరి వస్తే పట్టణంలోని రామాలయ ప్రాంతం, చెప్టా దిగువ, శిల్పినగర్, ఆంబాసత్రం, కొత్త కాలనీ, అయ్యప్ప కాలనీలు జలమయమయ్యే పరిస్థితి ఉండేది. chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో యాభై కోట్లు మంజూరు చేసి ఎటపాక నుంచి సుభాష్ నగర్ వరకు పది కిలోమీటర్లకు పైగా కరకట్ట నిర్మించారు. దీంతో భద్రాచలం పట్టణంతో పాటు శివారున ఉన్న రాజుపేట, మేడువాయి తదితర గ్రామాలు కూడా వరద ముప్పు తప్పింది. రెండు వేల ఇరవై రెండు జులై పద్దెనిమిదిన భద్రాచలం దగ్గర గోదావరి డెబ్బై ఒకటి పాయింట్ మూడు అడుగుల నీటి మట్టంతో ప్రవహించడంతో అపార నష్టం సంభవించింది. Subhash Nagar colony, Shantinagar colony, Kunavaram road, C R P F camp కార్యాలయాలు పూర్తిగా నీట మునిగాయి. ఇదంతా కేవలం కరకట్టలేని ప్రాంతం నుంచి వచ్చిన వరద నీటి కారణంగానే జరిగింది. ప్రస్తుతం నిర్మిస్తున్న కరకట్ట అనుకున్న సమయానికి పూర్తయితే పట్టణంలో కాలనీలకు ముంపు సమస్య దాదాపుగా ఉండదు. భద్రాచలం వైపు గోదావరి వరద రాకుండా ఉండే విధంగా కరకట్టల నిర్మాణం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గోదావరికి డెబ్బై ఐదు అడుగుల మేర వరద వచ్చింది. ఆ తర్వాత కరకట్టల నిర్మాణాన్ని డెబ్బై రెండు అడుగులకు మేరకు నిర్మించారు. ఆ తర్వాత భద్రాచలం పట్టణంలోకి వరద నీరు రాలేదు. అక్కడక్కడ స్లూయిస్ల లీకేజీల వల్ల మాత్రమే వరద వచ్చి చేరేది. ఆ వరద నీటిని బయటికి పంపించేవారు. కానీ రెండు వేల ఇరవై రెండులో వచ్చిన వరద భద్రాచలంలోని లోతట్టు ప్రాంతాలను ముంచేసింది. ఈ వరద అంతా పడమర వైపు కొట్టింది. దీంతో బూర్గంపహాడ్, అశ్వాపురం మండలాలు దాదాపుగా పూర్తిగా దెబ్బతిన్నాయి. కొన్ని గ్రామాలైతే కొట్టుకునిపోయాయి. పంటల పరిస్థితి ఇక చెప్పనవసరం లేదు. దీంతో అప్పటి ముఖ్యమంత్రి kcr గోదావరి పర్యటనకు వచ్చినప్పుడు గోదావరికి ఇరువైపులా కరకట్టల నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. వెయ్యి కోట్లైనా ఖర్చు పెట్టి నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. రెండేళ్లైనా అతీగతి లేదు. రెండు వేల ఇరవై రెండులో డెబ్బై ఒకటి పాయింట్ మూడు అడుగులకు గోదావరి వరద రాగా రెండు వేల ఇరవై మూడు జులై ముప్పైన భద్రాచలం దగ్గర గోదావరి నీటి మట్టం యాభై ఆరు పాయింట్ ఒక్క అడుగులుగా నమోదయ్యింది. ఈ సమయంలో భద్రాచలం దగ్గర పద్దెనిమిది లక్షల తొంభై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది క్యూసెక్కుల నీరు దిగువకు ప్రవహించింది. దీంతో ఎనభై రెండు గ్రామాలపై ఈ ప్రభావం పడింది. వందలాది మందిని సురక్షిత ప్రాంతాలకు ముందు జాగ్రత్తగా తరలించారు.
కొన్ని దశాబ్దాలుగా వరదలు అత్యధికంగా ఆగస్టులోనే వచ్చేవి. ఈ మధ్య కాలంలో వరదలు జులై నెలలోనే వస్తుండటంతో నదీ పరివాహక ప్రాంతవాసుల్లో భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభైలో డెబ్బై అడుగుల నీటి మట్టం నమోదైన ముప్పై రెండేళ్లకు మళ్లీ రెండు వేల ఇరవై రెండు జులై పదహారున డెబ్బై ఒకటి పాయింట్ మూడు అడుగులకు చేరుకొని భద్రాద్రి ఏజెన్సీ జనజీవనాన్ని అస్తవ్యస్తం చేసింది. డెబ్బై గ్రామాలు వరద ముంపునకు గురికాగా పదిహేను వేల నాలుగు వందల ఐదు కుటుంబాలకు చెందిన ఇరవై ఒక్క వేల మంది నిర్వాసితులు డెబ్బై ఏడు పునరావాస కేంద్రాల్లో తలదాచుకున్నారు. వంద వరద ప్రభావిత గ్రామాల్లో పదివేల తొమ్మిది వందల పదకొండు ఎకరాల్లో పంట నష్టం జరిగింది. ఇక రాబోయే మూడు నెలలు గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలకు, అధికారులకు ఎంతో కీలకమైన సమయం. ఎందుకంటే ప్రస్తుతం ఇసుక తిన్నెలు, దిబ్బలు, రాళ్లు, గుట్టలతో దర్శనమిస్తున్న గోదావరి జులై నుంచి సెప్టెంబర్ వరకు ఉగ్రరూపం దాల్చే అవకాశం ఉంది. గోదావరి పరివాహకంలోని గ్రామాలకు ముంపు ముప్పు నివారణకు తలపెట్టిన పడమర వైపు కరకట్టల నిర్మాణం అటకెక్కింది. బూర్గంపాడు, అశ్వాపురం, మణుగూరు, పినపాక, భద్రాచలం, దుమ్ముగూడెం, చర్ల మండలాల పరిధిలో గోదావరికి రెండు వైపులా కరకట్టల నిర్మాణం చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. ఇందుకోసం అప్పటి ప్రభుత్వం నిపుణుల కమిటీని నియమించింది. కమిటీ సభ్యులు సాధ్యాసాధ్యాలను పరిశీలించి కరకట్టల నిర్మాణానికి ప్రతిపాదనలు రూపొందించారు. సుమారు అరవై ఐదు కిలోమీటర్ల మేర కరకట్టలు నిర్మించాలని ప్రతిపాదించారు. దీనికి సంబంధించిన దస్త్రాలను సిద్ధం చేసి ప్రభుత్వానికి పంపించారు. కానీ నిర్మాణానికి సంబంధించిన పనులు పట్టాలెక్కలేదు. గోదావరి తీర ప్రాంత వాసులకు ముంపు భయం వీడటం లేదు. కమిటీ సభ్యులు క్షేత్రస్థాయిలో పర్యటించి స్థానిక పరిస్థితుల్ని పరిశీలించారు. గోదావరికి రెండు వైపులా కరకట్టల నిర్మాణానికి పచ్చజెండా ఊపారు. సుమారు అరవై ఐదు కిలోమీటర్ల మేర కరకట్టలు నిర్మించాలని ప్రతిపాదించారు. త్వరలోనే కరకట్టలు పూర్తవుతాయన్నంత హడావిడి జరిగింది. ఇక ముంపు భయం ఉండబోదని గోదావరి తీర ప్రాంతవాసులు ఆనందపడ్డారు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ పనులు మొదలు కాలేదు. దాదాపు రెండేళ్ల నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతోంది. మళ్లీ వానాకాలం వచ్చేసింది. గోదావరికి వరద రావడం, ముంపునకు గురి కావటం పరిపాటిగా మారనుంది. అధికారులు స్పందించి కరకట్టల నిర్మాణం పనులను వేగవంతం చేయాలని స్థానికులు కోరుతున్నారు. రెండు వేల ఇరవై రెండు జులైలో రికార్డు స్థాయిలో విరుచుకుపడిన వరద భద్రాద్రి కొత్తగూడెం జిల్లాను అతలాకుతలం చేసింది. డెబ్బై ఒకటి పాయింట్ మూడు అడుగుల రికార్డు స్థాయిని నమోదు చేసింది. జిల్లాలో పదహారు వేల నివాసాలు మునిగాయని అధికారులు తేల్చారు. వేల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. ప్రజలు కట్టుబట్టలతో బతుకు జీవుడా అంటూ సురక్షిత ప్రాంతాలకు తరలిపోయారు. ఒక్క బూర్గంపాడు మండలంలోనే ముంపునకు గురైన నివాసాల సంఖ్య ఎనిమిది వేలకు పైగా ఉందంటే వరద ప్రభావ తీవ్రత ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు.
భద్రాచలం వద్ద గోదావరి వరద వచ్చినప్పుడు అడ్డుకట్ట వేసేందుకు కరకట్ట నిర్మాణం జరిగింది. అయితే రెండు వేల సంవత్సరం నుంచే కరకట్ట అక్కడ ఉన్న విషయం మనకు తెలిసింది. అయితే ఆ కరకట్ట వల్ల భద్రాచలం వద్ద గోదావరి కరకట్ట వల్ల మొన్న రెండు వేల ఇరవై రెండులో వచ్చిన వరదల విషయంలో పినపాక నియోజకవర్గంలోని బూర్గంపాడు టు అశ్వాపురం ఈ ప్రాంతానికి భారీ ఎత్తున వరద వచ్చిన పరిస్థితి ఏర్పడింది. దీనికి సంబంధించి మన ముందు మాట్లాడటానికి సిపిఎం నాయకుడు బత్తుల వెంకటేశ్వరరావు ఉన్నాడు. ఈయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకోవడం చెప్తాం. మీరు చెప్పండి, మీరు చెప్పండి ఏంటి పరిస్థితి, కరకట్టల పొజిషన్ పరిస్థితి ఏంటి, మీకున్న సమాచారం ఏంటి, ఏమంటున్నారు?
ఇది భద్రాచలంలో గోదావరి వాటర్ భద్రాచలం పోకుండా కరకట్ట భద్రాచలానికి కరకట్టేశారు. దాని పోటింగ్ వల్ల ఇటు సారపాక, బురంపాడు ప్రాంతాల్లో ముప్పు గ్రామాలు మొత్తం కూడా కంప్లీట్గా గోదావరి వరదలకి మునిగిపోవడం జరుగుతుంది. ఈ కరకట్ట అనేది కట్టకపోతే పోలవరం ప్రాజెక్టు కనుక పూర్తి అయితే ఈ సారపాకతో పాటు బురంపాడు గ్రామం కానీ, ఇట్లా ఇరవైని కానీ, మోతి కానీ, ఈ యొక్క గోదావరి బెల్ట్ పక్కన ఉన్న గ్రామాలు మొత్తం కూడా నిట్ట నిలువున గోదావరిలో మునిగిపోవటం తప్ప రెండో ఒకటి లేదు. కానీ గతంలో రెండు వేల ఇరవై మూడులో జూలై ఆగస్టులో వచ్చిన గోదావరి డెబ్బై ఒక అడుగు వచ్చింది. ఆ డెబ్బై ఒక అడుగుకే బూరంపాడు మొత్తం కంప్లీట్గా ఏం లేదు, సర్వనాశనం, కంప్లీట్గా మునిగిపోయింది. రైతు పొలాలు మునిగిపోయినాయి, బరుగుడ్లు కొట్టకపోయినాయి. రైతులు, ఒక రైతు కూడా ఆ నీటిలో పడవ దాటపోయి కింద పడి అల్లో గోదావరిలో చనిపోయిండు. అనేకమైన ఇబ్బందులు గురైపోయి కూడా గోదావరికి కరకట్ట కావాలని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన ఒక నలభై రెండు రోజులు టెంట్ వేసి కూడా బూరంపాడు మండలం కేంద్రంలో ఎంఆర్ ఆఫీస్ దగ్గర దీక్షలు కూడా చేయడం జరిగింది. ఆనాడు ఉన్న ప్రభుత్వం సర్వే చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సర్వే చేసి ఆ సర్వే ప్రకారం మేము కరకట్ట వేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఈ హామీ ఇచ్చిన సందర్భంగా ఈ లోపల ఎలక్షన్లు వచ్చాయి. పాత ప్రభుత్వం పోయింది, కొత్త ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. కానీ ఈ కాంగ్రెస్ అయినా ఇప్పుడైనా ఈ యొక్క గోదావరికి కరకట్ట కట్టాల్సిన అవసరం ఉంది. కరకట్ట అనేది ఇవాళ సంజయరెడ్డిపాలెం మీదకి వెళ్ళి ఇట్లా ఈ పెద్దరెడ్డిపాలెం మీదకి వెళ్ళి ఇరవై ఆ ప్రాంతం కూడా మోత అశాపురం దగ్గర కరకట్ట కట్టాలి. బూరంపాడు గ్రామాన్ని మాత్రం కంప్లీట్గా తొలగించేసి ఎక్కడొక్కడ మెరక ప్రాంతంలో కట్టిస్తేనే తప్ప ఆ గ్రామం బతికింది తప్ప ఆ ప్రజలు బతుకుతారు తప్ప, లేకపోతే గోదావరి వచ్చినప్పుడల్లా ఖాళీ చేయటం, పది రోజులు హాస్టల్లో పిల్లల్ని హాస్టల్లో పిల్లల్ని ఖాళీ చేయటం, అల్ల పెట్టడం, భోజనాలు పెట్టడం, వగేరా పెట్టడం, అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ రూములు కడుక్కుని ఆ ఇళ్ళలో పోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కొన్ని వేల కోట్ల రూపాయలు రైతులు కానీ, వ్యవసాయ కార్మికులు కానీ, చిన్న చితక వ్యాపారస్తులు కానీ, ఇతర అందరూ కూడా బాగా నష్టపోతున్నారు. అందువల్ల ఈ ప్రభుత్వం ఇప్పటికైనా, ఇప్పుడున్న ప్రభుత్వమైనా ప్రజల యొక్క గోడుని అర్థం చేసుకోవాలా. అందుకోసం సిపిఎం పార్టీకి కూడా మేము ఈ బూరంపాడు మండలంలో కూడా అనేక ఆందోళన పోరాటాలు కూడా కరకట్ట కోసం చేశాము. ఆ గ్రామాలు మునిగినప్పుడు కూడా గ్రామాలలో ప్రజలందరూ కూడా తరలించి మెరక ప్రాంతాన్ని కూడా తోలిన పరిస్థితి కూడా సిపిఎం పార్టీ తీసుకున్న కార్యక్రమం కూడా ఉంది. అందువల్ల ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి కరకట్టను మాత్రం కంపల్సరిగా నిర్మించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని కూడా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మీరు చెప్పండి, గతంలో గత ప్రభుత్వంలో మొత్తం కూడా భారీ ఎత్తున నష్టం జరిగింది. ఆ నష్టానికి సంబంధించి కరకట్ట నిర్మాణానికి సంబంధించి కూడా ఒక ప్రతిపాదనలు జరిగినాయి. ఈ ప్రతిపాదనలు ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. ఈ ప్రభుత్వంలో అది వస్తుందని నమ్మకం ఉందా? ఏంటి పరిస్థితి, ఎలా చేస్తే బాగుంటుంది?
గతంలో ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వంలో kcr గారు ఏదైతే వరద వచ్చినాయో డెబ్బై అడుగులు సుమారు వచ్చిన తర్వాత ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే రేఖాంతరావు గారు సీఎంగా దృష్టి తీసుకుపోగా ఈ యుద్ధ ప్రాతిపదికన ఇక్కడికి వచ్చి సీఎం గారు విచ్చేసి ఇక్కడ ఏదైతే ముంపు గ్రామాలు మొత్తం మునిగినాయో వాటి నష్టపరిహారంగా ప్రతి ఇంటికి పదివేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వడం జరిగింది. రూట్ మ్యాప్ చేశారో ఈ కరకట్ట నిర్మాణం కోసం దాన్ని కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన రూట్ మ్యాప్ రెడీ చేసి దాన్ని పరిశీలించి అధికారుల ద్వారాగా ఇక్కడ ఈ కరకట్ట నిర్మాణం చేపట్టి ఈ మండలంలోని ముంపు ప్రాంత ప్రజలందరినీ కాపాడాలని మేము డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం. ఎందుకంటే అప్పుడప్పుడు వస్తూ తాత్కాలికంగా ఉపశమనం కాకుండా దీర్ఘకాలికంగా దీన్ని కరకట్ట నిర్మాణం చేపడితే ఇక్కడ ఈ మండలంలోని వేల మంది, సుమారు నలభై వేల మంది జీవితాలు కాపాడిన పరిస్థితి అయితే ఇది. ఇది కాకుండా ఈ గోదావరి ఎక్కువ రావడం గల కారణం ఏంటంటే అటు పక్క రాష్ట్రంలో పోలవరం నిర్మాణం చేయడం ద్వారానే ఎమ్మటే వస్తుంది. గతంలో ఇంత వచ్చేది కాదు ఉధృతంగా. ఇప్పుడు పోలవరం నిర్మాణం చేపట్టడం వల్లనే అది మాకు డెబ్బై అడుగులు సుమారు వచ్చింది. అది ఎవరు కూడా ఊహించిన పరిస్థితి. ఈ మండలాలన్నీ ఖాళీ చేసి అసలు ఊహించిన పరిణామం హఠాత్తుగా వచ్చి డెబ్బై అడుగులు రావడం వల్ల ప్రాణనష్టమే జరగలేదు. కానీ ఇక్కడ ఉన్న యంత్రాంగం అప్పట్లో అధికారులు కానీ ప్ర ప్రజాప్రతినిధులుగా యుద్ధ ప్రాతిపదికన చేసి,
అంటే భద్రాచలానికి వచ్చేసరికి ఒక కరకట్ట ఉంది. ఇటు వచ్చేసరికి ఈ పినపాక నియోజకవర్గం వచ్చేసరికి దాదాపుగా ఎన్ని కిలోమీటర్లు ఉన్న దానిలో కరకట్ట లేకపోవడం వల్ల ప్రజలు ఇబ్బంది ఎక్కువగా ఉందని అంటున్నారు.
అవునండి, ఇప్పుడు భద్రాచలం వైపు నుంచి కరకట్ట నిర్మాణం ఉండటం వల్ల ఎమ్మటే మనకి ఫ్లోటింగ్ మొత్తం కూడా మన బూర్గంపాడు మండలం, అశ్వాపురం మండలానికి ఎక్కువ వస్తుంది. అంతకుముందు అలా ఉండేది కాదు. వాస్తవంగా ఈ ఫ్లోట్ అనేది బ్యాక్ ఫ్లో ఫ్లో వచ్చేసి మన ఈ మండలం మొత్తం మునిగిపోయే పరిస్థితి. ఇక్కడ ఉన్న పొలాలన్నీ కూడా మునిగిపోయి నష్టపరం జరిగే నష్ట ప్రతి సంవత్సరం కూడా నష్టం జరిగేది. ఎప్పుడైతే ఇమీడియట్లో కనీసం ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ ఏదైతే మంత్రులు ఉన్నారో ఈ మంత్రులు కూడా ఎమ్మటే దీన్ని స్పందించి మరి త్వరగా కరకట్ట నిర్మాణం చేపట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నారు మరి వర్షాలు వస్తున్నాయి, కనీసం ఇంతవరకు దాని మీద అసలు ఊసే లేదు మంత్రులకు కానీ మరి ఎమ్మెల్యే గారికి కానీ ప్రభుత్వానికి కానీ. మేమేం చేస్తున్నామంటే స్థానిక ప్రజలుగా మేమేం కోరేది ఏంటంటే ఇమీడియట్గా మీరు ఎప్పటికైనా సరే అయ్యా మంత్రులు గారు మీరు స్పందించి అమ్మటే ఈ కరకట్ట నిర్మాణం త్వరగా చేపట్టాలని మేము కోరుతున్నామండి.
రెండు వేల సంవత్సరాలు కూడా భద్రాచలం వరకు కరకట్ట లేకపోవడం వల్ల వరదంతా కూడా భద్రాచలం పట్టణంలోకి వచ్చేది. ఆ తర్వాత పరిస్థితులు మారిపోయాయి. అయితే ఈ ఈ మొత్తం కూడా ఆ వరదంతా కరకట్ట అటు కట్టుకున్న కర వరదంతా కూడా ఇటు పినపాక నియోజకవర్గం, ప్రధానంగా బూర్గంపాడు, అశ్వారావుపేట, అశ్వాపురం ఈ రెండు మండలాల్ని మొత్తం కూడా కొట్టేసిన పరిస్థితి. రెండు వేల ఇరవై రెండులో డెబ్బై ఒక్క అడుగులు వచ్చిన సందర్భంగా మొత్తం కూడా బూర్గంపాడు, పినపాక రెండు మండలాన్ని ఊసు లేకుండా మొత్తం కూడా కొట్టేసిన పరిస్థితి ఏర్పడింది. దీంతో ఇటు కరకట్ట నిర్మాణం అవసరం ఏర్పడింది. అరవై ఐదు కిలోమీటర్ల మేరకు ఈ కరకట్టల నిర్మాణం చేపడతానప్పుడు ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ ఆ హామీ ఇప్పటివరకు నెరవేరలేదు. అయితే ప్రతిపాదనలు మాత్రం ప్రభుత్వానికి వెళ్ళే కానీ ప్లానింగ్ జరగకుండా పోయింది. ఆ నేపథ్యంలో ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వమైనా ఈ కరకట్టల నిర్మాణానికి శ్రీకారం చుట్టాలి. అట్లా ఈ కొత్త ప్రభుత్వంలో అయినా ఈ నిర్మాణం శ్రీకారం చుడితేనే, కరకట్టలు జరుగుతేనే, ఎందుకంటే దిగువన పోలవరం ప్రాజెక్టు శరవేగంగా నిర్మాణం అవుతుంది. పోలవరం ప్రాజెక్టు పూర్తి అయితే మొత్తం కూడా బ్యాక్ వాటర్ కూడా భద్రాచలం వరకు మొత్తం కూడా ఇటువైపు నీళ్లు నిల్వ ఉంటాయి. అదే పైనుంచి ఎగువన ఒకేసారి వరద వస్తే మాత్రం అది చాలా పెద్ద ప్రమాదకరంగా ఉంటుంది. కాబట్టి కరకట్టల నిర్మాణానికి శ్రీకారం చుట్టాలని, దీనికోసం నిధులు కేటాయించాలని ఈ ప్రాంత వాసులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, బూర్గంపాడు నుంచి.
ఇది వాల్టి ఫోకస్. నమస్తే.